ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై ఒకటో తారీఖు సోమవారం, మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. సో ఈరోజు ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ మనకి నెగిటివ్లో క్లోజ్ అయింది, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా నెగిటివ్లో క్లోజ్ అయింది, ఇన్ఫోసిస్ నెగిటివ్గా ఉంది, డాక్టర్ రెడ్డీస్ అండ్ విప్రో అయితే పాజిటివ్గా ఉన్నాయి. సో మిక్స్డ్ కాంటెక్స్ట్ కనిపిస్తుంది. ఒకసారి ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం చూద్దాం. ముఖ్యంగా బ్యాంకు, ఫినాన్షియల్ సర్వీసెస్లో కొద్దిగా ప్రెషర్ అనేది కనిపించింది. ఫార్మా, ఎనర్జీ సెక్టర్, పిఎస్సి బ్యాంకుల్లో అయితే కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. ఈ మధ్యకాలంలో కొద్దిగా ఫార్మాలో కొన్ని స్టాక్స్ మొమెంటం అనేది చూపిస్తూ ఉన్నాయి. వాటిలో మనం ఏదన్నా ఆపర్చునిటీ అనేది తీసుకోవచ్చు. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. సో ప్రస్తుతానికి ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది. యూఎస్ మార్కెట్ స్టేబుల్గా ఉన్నాయి. అండ్ ఏషియా మార్కెట్ జపాన్ నెగిటివ్గా ఉంది. హాంకాంగ్ కానీ లండన్, సౌత్ కొరియా ఇక్కడ దాకా నెగిటివ్గా ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్రాన్స్ కానీ యూరోప్ కానీ U S five hundred and German, ముఖ్యంగా డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అయితే పాజిటివ్గా కనిపిస్తూ ఉన్నాయి. సో అగైన్ ముఖ్యంగా ఇంపార్టెంట్ మార్కెట్స్ మనం యూఎస్ మార్కెట్స్ అయితే పాజిటివ్గా ఉన్నాయి. ఏషియా మార్కెట్ జపాన్ మాత్రం కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక నిన్నటి రోజున ఎటువంటి డేటా అనేది లేదు. అయితే చైనాకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అయితే రావడం జరిగింది. ఏదైతే ప్రీవియస్గా ఉందో అదే డేటా అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎస్ఎన్పి గ్లోబల్ వాళ్ళు ఏంటంటే యూఎస్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ పిఏ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. ఇది ఫండమెంటల్గా వెరీ ఇంపార్టెంట్ డేటా. దాని తర్వాత ఐఎస్ఎం వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పిఎంఐ డేటాని కూడా రిలీజ్ చేస్తారు. సో వీళ్ళిద్దరు ఏంటంటే ఏజెన్సీస్ అనమాట. అదేవిధంగా ఐఎస్ఎం వాళ్ళు ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన ప్రైసెస్ని కూడా రిలీజ్ చేస్తారు. ఇది ఫండమెంటల్గా ఇంపార్టెంట్ డేటా. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏ ఒక్క స్టాక్ కూడా ఈరోజు అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేయట్లేదు. బట్ మనం చూస్తే ఈ మంత్ చాలా రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. వెరీ ఇంపార్టెంట్ మంత్ ఈ మంత్. ఇక కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. అటువంటి స్టాక్లో ఇండియా సిమెంటు, ఇండస్ టవర్ కనిపిస్తున్నాయి. ఏది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ వీటిలో మనం ట్రేడ్ చేయలేం. సో త్వరగా అంటే ఫ్యూచర్లో పీఈఎల్ కానీ హిందుస్థాన్ కాపర్, బంధన్ బ్యాంకు మళ్ళీ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. వీటిలో మనం ఈక్విటీలో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక టాప్గా లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూస్తే ట్రెంట్ బాగా కనిపిస్తుంది. అండ్ జైడస్ లైఫ్, కొంచెం ఫార్మా సెక్టర్కి సంబంధించిన స్టాక్స్ కనిపిస్తున్నాయి. Oracle financial services limited and Hindustan copper, I R C T C. వాటిలో ఏంటంటే ఫీచర్స్ పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇక టాప్ షార్ట్ కవరింగ్ మనం చూసుకున్నట్టయితే L T T S, Exide Industries, Ramco, Concor, Bajaj finance అనేది కనిపిస్తున్నాయి. ఇక టాప్గా షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూస్తే Crompton, J K cement, P V R INOX, IndusInd bank, హ్యావెల్స్లో కనిపిస్తుంది. టాప్గా లాంగ్ అన్వైండింగ్ జరుగుతున్న వాటిలో మనం చూసుకున్నట్టయితే బోష్కు, Motherson Sumi and Cummins India, Page Industries, ఐడియాలో కనిపిస్తూ ఉంది.
ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్లయితే O N G C, Reliance, S B I life, Hero Motor, Tata Motors, Divi's Labs, Doctor Reddy's పాజిటివ్గా ఉన్నాయి. ఫార్మా సెక్టార్లోంచి, ఆ సర్వీస్ సెక్టార్లోంచి కానీ రెండు మూడు స్టాక్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎటు వచ్చి మనకి టాప్ లూజర్స్లో IndusInd bank, Shriram finance and UltraTech cement, I C I C I, J S W steel, Bharti Airtel అనేది కనిపిస్తుంది. ఇక ఓవరాల్గా ఫ్యూచర్స్లో మనం చూసుకున్నట్టయితే long side sixty five point seven five percent కనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే నిన్న I mean మొన్న శుక్రవారం షార్ట్ కవరింగ్ బాగా జరిగింది. మార్కెట్ గ్యాప్ అప్ అయింది, కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే షార్ట్ కవరింగ్ జరిగింది. అందుకని ఇక్కడ లాంగ్ బిల్డప్ చూపిస్తుంది. అండ్ షార్ట్స్ కూడా ట్వంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే no changes point five five percent, significant shorts point five five percent, significant longs three point eight seven percent కనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే కొద్దిగా బులిష్ సైడ్ పొజిషన్స్ అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మనం చార్ట్ అనేది అబ్జర్వ్ చేస్తున్నాం. ఓపెన్ ఇంట్రెస్ట్ అయితే సడన్గా డ్రాప్ అయింది ఇక్కడ. అండ్ ఇక్కడ కైండ్ ఆఫ్ డోజీ అనేది కనిపిస్తుంది టాప్లో చూడండి. అండ్ నిన్నటి రోజున I mean శుక్రవారం మనం ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది అబ్జర్వ్ చేస్తే ఏం జరిగిందంటే వీళ్ళు షార్ట్ కవరింగ్ అనేది చేశారనమాట. అంటే షార్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే వాళ్ళు మాత్రం కవర్ చేసినట్టు చూపిస్తూ ఉంది. సో కొద్దిగా హై లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ అయితే క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ ప్రొపరైటరీ వీళ్ళు ఏ విధంగా డేటా అనేది అంటే పొజిషన్స్ అనేది బిల్డప్ చేశారనేది చూస్తే ఎఫ్ఐఎస్ అయితే కొద్దిగా అగ్రెసివ్గా బులిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఫీచర్స్ కానీ స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ కానీ కొద్దిగా స్టాక్స్లో షార్ట్ సేల్ చేసినట్టు చూపిస్తుంది. బట్ అది మైనర్ నంబర్ అనమాట. ఇక ప్రొపరైటరీ చూసుకున్నట్టయితే వీళ్ళన్నింటిలో కూడా ఉన్న వాటిల్లో షార్ట్ పొజిషన్ క్రియేట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక క్లయింట్ లెవెల్లో చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ బై చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్లో బుల్లి బుల్లిష్ పొజిషన్ క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక డిఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్స్ కానీ స్టాక్ ఫీచర్స్ కానీ షార్ట్ చేశారు, స్టాక్స్లో మాత్రం లాంగ్ క్రియేట్ చేశారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్స్లో twenty three crores short sell చేశారు, I mean exit అయ్యారు. ఇక డిఐఎస్ మాత్రం ఆరు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు అయితే బై చేసినట్టు చూపిస్తూ ఉంది. ఇక మనకి ఇండియా విక్స్ అయితే ప్రస్తుతానికి కూల్ ఆఫ్ ఉంది. సో ఇండియా విక్స్ కూల్ అవుతుందంటే స్టేబుల్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా డాలర్ ఇండెక్స్ ఒక అప్ ట్రెండ్లో వెళుతూ ఏం జరిగిందంటే మళ్ళీ స్ట్రాంగ్గా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటున్నారు. యూఎస్ మార్కెట్స్ అయితే లాస్ట్ మూడు రోజుల నుంచి కూడా కొద్దిగా సైడ్ వేస్ టు వోల్టాలిటీ అనేది కనిపిస్తుంది. మనం చూస్తున్న సమయానికైతే ప్రస్తుతం పదిహేను పాయింట్లు పాజిటివ్గా కనిపిస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీలో కూడా నలభై మూడు వేల రెండు వందల దగ్గర నుంచి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. సో హయ్యర్ లెవెల్స్లో మాత్రం ఏం చేస్తున్నారంటే కొంచెం ఉన్న పొజిషన్స్ ట్రిమ్ చేస్తున్నట్టు చూపిస్తుంది. ఇక నిఫ్టీ డిఫరెంట్గా కనిపిస్తుంది.
Twenty four thousand two hundred దగ్గర రెసిస్టెన్స్ ఉంది. సో ప్రస్తుతానికి ఇంపార్టెంట్ రౌండ్ నెంబర్ మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ అనమాట. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి చాలా ఫ్లాట్గా ఉంది, కొంచెం వీక్గానే ట్రేడ్ అవుతుంది కానీ అంత అగ్రెసివ్ వీక్నెస్ అయితే కనిపించట్లేదు. నిఫ్టీ గిఫ్ట్ నిఫ్టీ చూస్తే ఇరవై నాలుగు వేల నూట ముప్పై మూడు దగ్గర ట్రేడ్ అవుతుంది. అదేవిధంగా మన నిఫ్టీ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల పది దగ్గర ఓకే క్లోజ్ అయిందనమాట. దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు పాయింట్లు నెగిటివ్గా ఉంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక స్మాల్ గ్యాప్ డౌను లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. అగ్రెసివ్ బులిషన్ అయితే లేదు ఫ్రెండ్స్ మార్కెట్లో. ఒకవేళ ఏదన్నా స్మాల్ గ్యాప్ పైన వెంటనే ఫేడ్ అయ్యే అవకాశం ఉంది as per the GIFT Nifty. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ చూడండి. ప్రీవియస్గా మనకి ఇక్కడ రెసిస్టెన్స్ ఇరవై నాలుగు వేల నూట యాభై దగ్గర నూట యాభై రెండు ఇక్కడ ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నాయి చూడండి రైట్ సైడ్. ఇవి ఇంపార్టెంట్ పివోట్ నంబర్స్ అనమాట. మనకి ప్రస్తుతానికి ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది దగ్గర ట్రేడ్ అవుతుంది పివోట్ దగ్గర. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఇమీడియట్గా మనకి ఎస్ వన్ అనమాట. ఎస్ వన్ అంటే మనకి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై. దాని తర్వాత ఎస్ టూ ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై ఏడు, రఫ్గా ఇరవై మూడు వేల ఏడు వందలు ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ లెవెల్స్. ఇక రెసిస్టెన్స్ విషయానికి వస్తే మనకి ఇరవై నాలుగు వేల నూట యాభై, దాని తర్వాత రెసిస్టెన్స్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై అనేది కనిపిస్తుంది నిఫ్టీలో. ఇక ఒకసారి మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి దానికి సంబంధించిన లెవెల్స్ కూడా మనం ఒకసారి చూద్దాం. దీంట్లో ఈరోజు పన్నెండు వేల మూడు వందల నలభై రెండు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. దాని తర్వాత పన్నెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది ప్రస్తుతం సపోర్ట్ దగ్గర ట్రేడ్ అవుతుంది. అది కానీ బ్రేక్అవుట్ అయిందంటే మనకి పన్నెండు వేల నూట యాభై మూడు దాకా డౌన్ సైడ్ అనేది పాసిబిలిటీ ఉంది. సో ఓవరాల్గా ఏ విధంగా పొజిషన్స్ బిల్డప్ చేశారంటే ఇక్కడ చూడండి పన్నెండు వేల మూడు వందలు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అనమాట. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మనకి పన్నెండు వేల నాలుగు వందలు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. కొద్దిగా అగ్రెసివ్గా అంటే బేరిష్ సైడే ఉన్నారు, ఎక్కువ మంది కాల్స్ సెల్ చేశారు. సో మనం వాచ్ చేయాల్సింది డౌన్ సైడ్ ఈ లెవెల్ అనమాట పన్నెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఏది మిడ్ క్యాప్ నిఫ్టీలో. ఇక టెక్నికల్గా సమరీ అనేది చూస్తే లోవర్ టైం ఫ్రేమ్స్లో అంటే లైక్ ఫైవ్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ థర్టీ మినిట్స్ మనకి నిఫ్టీ బ్యాంక్ ఏంటంటే స్ట్రాంగ్ సెల్ సజెస్ట్ చేస్తుంది. డైలీ టైం ఫ్రేమ్లో మాత్రం స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. దీని అర్థం ఏంటంటే మార్కెట్ చిన్నగా సెల్లింగ్ సైడ్ అనేది రావడం జరిగింది. ఇంకా సిగ్నల్ అనేది డైలీ టైం ఫ్రేమ్లో రాలేదు. మనకి ఎర్లీ సిగ్నల్ అనేది లోవర్ టైం ఫ్రేమ్స్ ఏవైతే ఉన్నాయో thirty minutes fifteen minutes five మినిట్స్లో ఎర్లీగా అయితే చెప్పిందనమాట, ఏమని కొంత నేను సెల్లింగ్లో ఉన్నాను అని చెప్పేసి. ఈ నిఫ్టీ ఫిఫ్టీ కూడా మనం చూసుకున్నట్టయితే సేమ్ సిచ్యువేషన్, ఇక్కడ లోవర్ టైం ఫ్రేమ్స్లో సెల్లింగ్లో ఉంది, బిగ్ పిక్చర్లో అయితే స్టిల్ బయింగ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఇక కొన్ని స్టాక్స్ అయితే మనం వాచ్ చేయాల్సి ఉంది ఈరోజు.
Neogen chemicals, Godrej properties, Zydus life, J S W energy, H F C L ఈరోజు మనం వాచ్ లిస్ట్లో పెట్టాలి. ఇటువంటి స్టాక్స్ అనేది మీరు ఏంటంటే వాచ్ లిస్ట్ చేసుకుని వాటిలో ఏదన్నా మంచి బ్రేక్అవుట్ కానీ మంచి ప్యాటర్న్ కానీ కనిపిస్తే కూడా పార్టిసిపేట్ అనేది చేసుకోవచ్చు. సో ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. మన టెలిగ్రామ్లో చూస్తే ఈ యొక్క ఐడిటి సిమెంట్ అనేది వీళ్ళు మెరైన్ కాంట్రాక్ట్ అనేది దక్కించుకున్నారు. ఆ కాంట్రాక్ట్ యొక్క వాల్యూ ఒక వెయ్యి ఎనభై రెండు అనమాట కోట్లు ఇవి. So very big contract, twenty sixth update ఇది. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మనం వాచ్ లిస్ట్లో అయితే పెట్టచ్చు. మన Price action Telugu టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. Very great companies and insights అనేది షేర్ చేస్తూ ఉంటాం. చాలా చాలా ఇన్సైట్స్ ఉంటాయి. And yeah, that is all about ఏంటంటే ప్రీ మార్కెట్ రిపోర్ట్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.